నమస్కారం, Mahathi Bhakthi ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు chebiyyam kiran sharma గారు. నమస్కారం గురుగారు.
అఖండ ఐశ్వర్యవతి భవ.
ముందుగా ధనుర్మాసం ఉంది మన నడుస్తుంది కదా గురుగారు, మనకి ఈ ధనుర్మాసంలో విష్ణుమూర్తిని గనక పూజిస్తే, ఏ విధంగా పూజిస్తే మనం అనుకున్న కోరికలు నెరవేరి మనం అనుకున్న పనులన్నీ నెరవేరుతాయంటే ఏం చెప్తారు?
అవునమ్మా. ఒకటేంటంటే భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని ఎప్పుడైనా పొందుకోవచ్చు మనం. అంటే దానికి ధనుర్మాస ప్రత్యేకత, కార్తీక మాస ప్రత్యేకత అనేది ఆ మాసంలో వచ్చేటువంటి వాతావరణం తగ్గట్టుగా మనం చేసుకునే పూజా విధానాన్ని. ఈ ధనుర్మాసంలో ముఖ్యంగా విష్ణుమూర్తి ఆరాధన అనేది రంగనాథ స్వామికి చేసేటువంటి పూజలు. అంటే ఆయన విష్ణుమూర్తిలో ఒక స్వామివారి యొక్క రూపం. రంగనాథ స్వామిని ఎంతగా మనం ఆరాధించగలిగితే, ఆ స్వామిని ఎంతగా మనం సేవించగలిగితే అనుకూలవంతమైన శుభం. అంటే ఇక్కడ మనకి తిరుప్పావైన మీరు వింటూ ఉంటారు, ఈ ధనుర్మాసంలో తిరుప్పావైన చదువుతూ ఉంటారు. అంటే అవి వారికి ఆ యొక్క ఆ పఠనమే, ఆ స్తోత్రాలే ఆయనకి చాలా ఇష్టం. అంటే అవి ఎవరు రాశారు ఇవన్నీ కూడా అంటే ఈ యొక్క తిరుప్పావై మొత్తం కూడా గోదాదేవి గారు రాశారు. అంటే గోదాదేవి గారు ఆ యొక్క విష్ణుమూర్తి యందు అంటే కృష్ణుణ్ణి తను ప్రేమించినది కాబట్టి ఆవిడ రాసుకున్నటువంటి పరుసలు అంటారు వాటిని, పరుసాలు అంటారు వాటిని. ఆ పరుసలు అనేవి ఆ స్వామివారికి ఇష్టమైనవి కనుక ధనుర్మాసంలో ఈ తిరుప్పావై చదవడం వల్ల చాలా అనుకూలవంతమైనటువంటి మనకి ప్రేమని, అనుకూలతని, అంటే ఆ స్వామివారి యొక్క పూర్తి స్థాయి అనుకూలత కలిగించే అవకాశం ఉంటుంది. ఈ యొక్క ఈ ప్రాతకాలంలో అంటే మన సూర్యోదయానికి ముందు స్వామివారి సుప్రభాతం ఉండదు. ఇప్పుడు ధనుర్మాస ప్రత్యేకత అంటే సుప్రభాతం ఆ స్వామివారికి ఉండదు. కేవలం ఈ యొక్క తిరుప్పావై లాంటి వాటినే స్వామివారికి చదివి స్వామివారికి మనకి మేల్కొలుపు చేస్తుంటారు. ఈ మాసంలో అంటే ధనుర్మాసంలో దాదాపుగా మనకి ఖచ్చితంగా తులసి దళాలతో అర్చన చేయాలి. ఇదొక్కటే ప్రత్యేకం. ఈ యొక్క ధనుర్మాసం మొత్తం కూడా మనం దాదాపుగా శ్రీవారికి తులసి మాలలతోనే పూజ చేయాలి. అది రుక్మిణీదేవికి ఇష్టమైనది కృష్ణ భగవాని చేత, విష్ణుమూర్తికి ఇష్టమైనది ఆండాళమ్మవారి చేత. ఈ ఆండాళమ్మవారే గోదాదేవి. కాబట్టి ఈ యొక్క స్వామివారికి ప్రీతి కొరకు తులసి దళాలతో పూజించిన అమ్మవారు కాబట్టి ఈ మాస ధనుర్మాసంలో తప్పకుండా స్వామికి తులసి దళాలతో మనం అర్చన చేస్తే అని ప్రీతి. అలాగే కట్టు పొంగలి స్వామివారికి అంటే కట్టు పొంగలి అనేది చాలా అంటే ఇష్టమైనటువంటి పదార్థం స్వామివారికి. కృష్ణుడికి వెన్న ఇష్టం. అలాగే మనకి ఈశ్వరుడికి వచ్చేసరికి స్వామివారికి ఈశ్వరుడికి వచ్చేసరికి మీకు జున్ను ఇష్టం ఆయనకి, తర్వాత ఆవు పాలు ఇష్టం ఆయనకి, అలాగే వెంకటేశ్వర స్వామికి చిత్రాన్నము దద్యోధనం ఇష్టం. ఇలా ఒక్కొక్క భగవంతుడికి ఇష్టమైన పదార్థం ఉంది. అందరూ ఏమనుకుంటారంటే బాపనులు తినడానికి ఇది ముందు ఏర్పాటు చేసుకున్నారు అనేటువంటి వ్యక్తులు కూడా ఉంటారు.
అవును
అది ఎప్పుడు కూడా కాదు కదా. ఇప్పుడు గుండీలు గుండీలు వండుతారు, ఆ గుండీలు గుండీలు బ్రాహ్మణుని తినడు కదా.
అవును.
కాబట్టి కొంతమంది చేసేటువంటి కామెంట్స్, ఇప్పుడు మనం చేసే దాంట్లో కూడా సోది ఎక్కువ విషయం తక్కువ అనేటువంటి కామెంట్స్ వింటూ ఉంటాను నేను. సో ఎక్కడొక దగ్గర పంటి కింద రాయి ఉంటుందిగా, అన్నము తిన్నప్పుడు కబక్కన పంటి కింద ఒక రాయి వస్తుంది.
అవును.
అలాంటి మాటలు మనం పట్టించుకోకుండా సరే భగవంతుడు అనేది ఆ రూపంలో ఆయనకి ఇష్టమైన పదార్థాన్ని మనం పెట్టినప్పుడు ఆయన అద్భుతమైనటువంటి అనుగ్రహాన్ని మనం పొందుకునే అవకాశం. కాబట్టి ఈ ధనుర్మాసంలో స్వామివారికి ప్రాతకాలంలో చేసినటువంటి అర్చనలు కానీ అభిషేకాలు కానీ ఇవన్నీ కూడా మనకి ఈ రంగనాథ స్వామి వారిని అనుకరిస్తూ ఆయన్ని మనము ఈ యొక్క భావంలో అంటే రంగనాథ స్వామి వారికి భావంలో తీసుకొని ఏ విష్ణు వాళ్ళైనా సరే చూడగానే రంగనాథ స్వామి దేవత నమః అని నమస్కారం చేసుకుంటే ఈ గోదాదేవి యొక్క స్వామి సేవించిన విధానంగా మనం కూడా తులసి దళాలతో అర్చన చేస్తే పరిపూర్ణమైనటువంటి విష్ణుదేవుడి యొక్క అనుగ్రహాన్ని మనం పొందుకునే అవకాశం ఉంటుంది. ఇలా ధనుర్మాసం మొత్తం కూడా ప్రాతకాల పూజ అంటే ఈ మాసంలోనికి అలంకరణ తక్కువ, అంటే ఈ తులసిమాల అలంకరణ ఎక్కువగా ఉంటుంది, ఆయనకి అభిషేకాదులు బాగా ఉంటాయి, ప్రతినిత్యం అభిషేకాలు ఉంటాయి.
అవును. అవును.
కాబట్టి ఒక విశిష్టమైనటువంటి మాసంగా ఈ ధనుర్మాసంలో మనం ఎంత స్వామివారిని సేవించితే కఠిన నిర్ణయాలు. మన గత మాసంలో మనకి కార్తీక మాసం వచ్చింది. కార్తీక మాసంలో తలంటు స్నానాలు, ఈశ్వరుడి కోసం చేసే ఉపవాసాలు, నక్తం ఇవన్నీ ఉన్నాయి కదా. అలాగే ఇక్కడ కూడా ధనుర్మాసంలో కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు నక్తముగా ఉండి సాయంకాలమే భోజనం చేయాలి. కాబట్టి ఇటువంటి ఒంటిపూట భోజనం, ఇక్కడ కూడా రాత్రిపూట భోజనం మాత్రమే.
ఒంటిపూట భోజనం అనొచ్చు.
ఇవి ఎందుకండి అసలు ఇలాంటివి ఉన్నాయా, దీనివల్ల ప్రయోజనం ఉందా అని అడిగే అవకాశం ఉంటే కార్తీక మాసం చేసినటువంటి నక్తము కానివ్వండి, మార్గశిరంలో చేసినటువంటి ఈ యొక్క నక్తము కానివ్వండి, మన జీవన పరిణామాన్ని పెంచుతుంది.
అవును అవును.
ఎంతైతే మన యొక్క ఆహారం మనం తక్కువ తీసుకుంటామో అంత ఎక్కువ జఠరాగ్ని అనుకూలంగా మారే అవకాశం, శరీరతత్వం పెరుగుతుంది. మనకి చర్మము అనేది ముడతలు పడడానికి అవకాశం తక్కువగా ఉంటుంది. అందుకే చాంద్రాయణ వ్రతాలని, నక్త వ్రతాలని, ఏకాదశి వ్రతాలని మనకి చాలా ఉన్నాయి. మీరు ఈ చాంద్రాయణ వ్రతాలు అంటే ఏమిటంటే పౌర్ణమి రోజు నుంచి, అంటే పౌర్ణమి రోజు మర్నాడు పాడ్యమి రోజు నుంచి పౌర్ణమి వరకు ఒక్కొక్క ముద్ద పెంచుకుంటూ వెళ్తారు. మొదటి రోజు ఒక ముద్ద, పాడ్యమి రోజు ఒకటి, ద్వితీయ రోజు 2 ముద్దలు, తృతీయ 3 ముద్దలు తిని పౌర్ణమి కల్లా 15 ముద్దలతో చేస్తారు, పూర్తి చేస్తారు. 15 ముద్దలే, ముద్దలంటే ఇంత ముద్దలు కాదు, మనం ఎంత ముద్దలే తినాలి.
అదే.
ఇది చాంద్రాయణ వ్రతం. మళ్ళీ పౌర్ణమి నుంచి అమావాస్య వరకు 15, 14, 13, 12, 11, 10 ఇలా మనం ఒకటికి వచ్చేసి అమావాస్య రక్తం పూర్తిగా ఉండాలి. అంటే ఇలా మనం చేసేటువంటి చాంద్రాయణ వ్రతం కూడా శరీరానికి ఎంతో ఉత్తమమైనది. అది ఎప్పుడు చేయాలి మనకి అంటే మాఘమాసంలో చేయాలి. అంటే ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క రకమైనటువంటి మనం నక్తము చేయడం వల్ల శరీరం మీకు ఎట్టి వయసులో 125 సంవత్సరాలకు కూడా మీ చర్మం సడలిపోదు, వడలిపోదు అది. ఎందుకంటే ఇది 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 ధర్మం. ఇది ఇలాంటి శారీరక ధర్మాలు పాటిస్తే ఉంటుంది. ఇక మనం మిడ్ నైట్ బిర్యానీలు, మిడ్ నైట్ మసాలా బిర్యానీలు, మిడ్ నైట్ మనం పెగ్గులు ఫగ్గులు తాగితే మనకి అలాగే ఉంటుంది కదా. సో కాబట్టి ఎక్కడ మనం ఎలా ఉండాలో శరీర ధర్మాన్ని అనుసరించింది. ఈ శరీర ధర్మాన్ని అనుసరించడం కోసం భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొంది చేస్తే రెండు కదా, పుణ్యము పురుషార్థం. కాబట్టి భగవంతుని ఇలా సేవించడం వల్ల మనకి అనుకూలంత ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఈశ్వరుని కార్తీక మాసంలో, మార్గశిర మాసంలో రంగనాథ స్వామిని సేవించి, అలాగే ఏకాదశి వ్రతాలలో విష్ణుమూర్తిని ఆరాధన చేస్తే అనుకూలవంతమైన శుభయోగాలు, ధనప్రాప్తి పొందిన అవకాశం, ముఖ్యంగా ఆరోగ్యము, ఐశ్వర్య ప్రాప్తి పొందుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ధనుర్మాసంలో రంగనాథ స్వామి వారిని ఎంతగా మీరు పూజించగలిగితే, వీలైతే అనంత పద్మనాభ స్వామి వారి దర్శనం చేసుకోవడం, శ్రీరంగం వెళ్ళి ఆ యొక్క రంగనాథుని దర్శించుకోవడం శుభము, ఆనందాన్ని కలిగిస్తుంది. శుభమస్తు.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
మీకు కూడా రంగనాథ స్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.